Praise Lord. దేవుని వాక్యం నుండి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళం చేయును. త్రోవలు బాగుండాలని అంటే మనం చేయు ప్రతి పని కూడా బాగుండాలని, ఎప్పుడు విజయమే రావాలని, అంతా కూడా సరియైన మార్గంలో మనం నడిచి వెళ్ళాలని ఆశపడతాం కదా. దానికి తగిన మార్గాలు దేవుని దగ్గరే ఉన్నాయి. దానికి తగిన సలహాలు, దాంట్లో ఎలా చేయాలి అన్నది కూడా దేవుడు చక్కగా వివరిస్తున్నాడు. అది గనక గ్రహించినట్లయితే తప్పకుండా మనము సరియైన విజయం పొందుకుంటాము. మరి ఇక్కడ అంతటి యందు అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా దేవునికి అధికారం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. మానవుడు సహజంగా ఇతరులను సరిచేయడానికి, ఇతరులకి సలహాలు చెప్పడానికి, వారికి కట్టుదిట్టాలు ఏర్పాటు చేయడానికి చాలా ఆసక్తి కలిగి ఉంటాడు. కానీ స్వపరీక్ష చేసుకొని సొంతంగా మనల్ని మనం సరిదిద్దుకొని సరైన మార్గంలో నడవాలి అన్నది అది ఒక నిజమైన క్రైస్తవుని లక్షణం. దేవుని కోరుకుంటుంది కూడా అదే. నీవు గనక నీ మార్గం అంతట్లో, నీ ప్రవర్తన అంతట్లో నిన్ను నీవు సరి చేసుకోవడానికి నువ్వు ముందుగా ఇష్టపడినట్లయితే నీవు చేసే ప్రతి పని కూడా విజయం కలుగజేస్తాడంట. మన చేయి పట్టుకొని నడిపిస్తాడు. మన అడుగులో అడుగులు ఎలా నడియాలో నడిపిస్తాడు. మన మార్గములు సరి అయినవి కాకపోయినా సరి అయినది ఏదో అన్నది మనకు బోధించి నడిపిస్తాడు. మన మార్గంలో ఏదైనా అడ్డు వచ్చినా అది తొలగిస్తాడు. గమ్యము తెలియకపోయినా మనం గమ్యం ఎటువైపు వెళ్తే మనకు దొరుకుతుంది అని బోధిస్తాడు. ఇంత గొప్పగా మనల్ని నడిపించే దేవుడు మనతో ఉన్నాడు. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడుతుంది. ఇది గ్రహించాలి. యెహోవా చేత కేవలం మన నడతలు నిర్ణయించబడి ఆ విధంగా నడవాలి అన్నది. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వారి ప్రవర్తన చూచి ఆయన ఆనందిస్తాడంట. మరీ కూడా నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకించు అంటున్నాడు. నీ పూర్ణ హృదయంతో యెహోవా మీద నమ్మకం ఉంచినప్పుడు నీ త్రోవలు సరాళం చేయును అని. మనం చేసే ప్రతి పనిలో కూడా మార్గం సరళం చేయబడి ఆశీర్వాదకరమైన దీవెనలు పొందుకొని ముందుకు సాగడానికి దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మరి మా మార్గము సరైనదిగా ఉండాలని, మరి విజయం పొందుకోవాలని నీ దగ్గర విన్నవించుకుంటున్నాం తండ్రి. మాకు బోధించండి. మమ్మల్ని సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభా. మా ప్రవర్తన అంతట్లో కూడా నీకు అధికారం ఇస్తున్నాం. నీకే ఘనత మహిమ కలుగును గాక. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.